Har har Mahadev, jai maa kaali, jai mata di. ఆశిస్తున్నాను మీరు అందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం chaurai kriya అంటే ఏంటి, అసలు చౌరాహి అంటే ఏంటి, అసలు చౌరాహికి ఎవరు కాపలా కాస్తూ ఉంటారు, ఒక వ్యక్తి పైన chaurai kriya ఏ విధంగా చేస్తారు, వాటి లక్షణాలు ఏంటి అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు పూర్తిగా chaurai kriya గురించి అర్థం కావాలి అనుకున్నట్లయితే వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. మధ్య మధ్యలో విన్నట్లయితే మీకు ఏది అర్థం కాదు. ఎందుకంటే మీరు చాలా మంది లెంత్ తక్కువ ఉండాలి, ఆ లెంత్ తక్కువ ఉన్న దాంట్లో కూడా మీరు ఏది వివరంగా చూడరు, మధ్యలోనే స్కిప్ చేస్తారు, మళ్ళీ ఏం చెప్పారని అడుగుతారు. సో పూర్తిగా అర్థం కావాలనుకున్నట్లయితే స్కిప్ చేయకుండా చూడండి. చౌరాహి అంటే నాలుగు రోడ్లు, చౌ అంటే నాలుగు, రాహి అంటే కూడలి, రోడ్డు అని అర్థం. అయితే ఈ చౌరాహి అంటే నాలుగు రోడ్ల కూడలి, నడి రోడ్డు అని అంటాం. మనం నడి రోడ్డులో ఏం చేస్తూ ఉంటాం? మనకి ఏవైనా గాలి ధూళి సోకినట్లయితే మన ఇంట్లో మన పెద్దవాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? నిమ్మకాయతో దిష్టి తీస్తారు, మిరపకాయలతో దిష్టి తీస్తూ ఉంటారు. దిష్టి తీసి ఎక్కడ పడేస్తూ ఉంటారు? నడి రోడ్లో పడేస్తూ ఉంటారు, లేకపోతే నాలుగు రోడ్ల కూడలో ఏదో ఒక మూల పడేస్తారు, దిష్టి పోతుంది అంటారు. అంటే మనం రోజు బయటికి వెళ్తుంటాం, ఇది తెలుసో తెలియక మనం ఎవరో అంటే ఎదుటి వాళ్ళు ఎవరో దిష్టి తీసి పడేసిన నిమ్మకాయ పైన అవ్వచ్చు, మిరపకాయల పైన అవ్వచ్చు, మనం అడుగు వేస్తూ ఉంటాం తెలిసి తెలియక. అప్పుడు ఏమవుతూ ఉంటుంది, వాటిలో ఉన్న ఎనర్జీస్ అనేవి మీతో కనెక్ట్ అయిపోతాయి, మీతో పాటు మీ ఇంటి వరకు చేరుకుంటాయి. దానివల్ల ఏమవుతుంది, మీకు రాత్రి సరిగ్గా నిద్ర పట్టకపోవడం, మీ యొక్క పనుల్లో ఆటంకాలు రావడం, ఇలాంటివన్నీ, మీ యొక్క మానసిక వేదన పెరగడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మెంటల్ స్ట్రెస్ని ఫేస్ చేస్తూ ఉంటారు. అసలు ఈ chaurai kriya, చౌరాహి కూడా అంటే నాలుగు రోడ్ల కూడలకు కూడా ఒక దేవీ దేవత అంటూ ఉంటారు. ఆమెనే చౌరాహి మాత అంటారు. ఎవరైతే చౌరాహి మాతని పూజిస్తారో, ఆమెను సిద్ధి చేసుకుంటారో వాళ్ళు ఆ chaurai kriya ఒక వ్యక్తి పైన చేస్తారు. స్వతహాగా మీ పైన మీతో ఎటువంటి negative energies అటాచ్ అయిపోయినా ఇంటికి వచ్చి కాలు కడుక్కున్నా సరే, లేకపోతే ఏదైనా మంత్రాచార్యం చేసినా కానీ, మెడిటేషన్ చేసినా కానీ, చాలీసా పఠించినా కానీ ఆ ఎనర్జీస్ అనేవి ఆటోమేటిక్గా పోతాయి. ఎవరైనా మీ పైన chaurai kriya చేశారు అంటే చౌరాయి మాతని సిద్ధి చేసుకుని మీ పైన అంటే మీ కాలు కింద మట్టి ద్వారా అవ్వచ్చు, మీ యొక్క ఫోటో ద్వారా అవ్వచ్చు, మీ దగ్గర ఏదైనా వస్తువు ఉన్న ద్వారా అవ్వచ్చు, ఆ వస్తువు ద్వారా చౌరాయిని మీ పైన విడిచిపెట్టినట్లయితే, చౌరాయిని విడిచిపెట్టడం అంటే చౌరాయిలోని అంటే నాలుగు రోడ్ల కూడా ఎన్నో ఎనర్జీస్ ఉంటాయి. నీవు నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, ఎన్నో ఎనర్జీస్ ఉంటాయి. దిష్టి చాలా మంది ఎన్నెన్నో రకాలుగా పడేస్తూ ఉంటారు. ఆ ఎనర్జీస్ అన్ని మీతో అటాచ్ అయిపోయేటట్లుగా దాన్ని chaurai kriya అంటారు. అలా ఎప్పుడైనా సరే మీరు బయటికి వెళ్ళినట్లయితే నాలుగు రోడ్ల కూడల్లో మీరు ఎప్పుడైనా ఎందుకంటే బయటికి వెళ్ళాలి, బయటికి మన రోడ్డు ద్వారానే బయటికి వెళ్తాం కదా, విమానాల్లో వెళ్ళాం కదా, బయటికి వెళ్తూ ఉంటాం. బయటికి వెళ్ళినప్పుడు ఆ నాలుగు రోడ్ల కూడలు ఏవైనా ఎనర్జీస్, ఎటువంటి ఎనర్జీస్ ఉన్నా సరే ఆ ఎనర్జీస్ అన్ని మీతో అటాచ్ అయిపోతాయి ఆటోమేటిక్గా.
అప్పుడు ఏమవుతుంది అంటే మీ యొక్క ఏ పని, జాబ్ రావాలనుకుంటున్నారు జాబ్ రాదు, మ్యారేజ్ అవ్వాలనుకుంటున్నారు మ్యారేజ్ కాదు, ప్రతి ఒక్క పనిలో ఆటంకం, ప్రతి ఒక్క పనిలో అడుగు అడుగున ఆటంకాలు వస్తూనే ఉంటాయి. మానసిక ఆందోళన పెరుగుతుంది, నిద్ర పట్టదు, చెడు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలోని మీకు మీరే అంటే చంపుకున్నట్లుగా, మీకు మీరే సూసైడ్ చేసుకున్నట్లుగా ఒక్కొక్కసారి కల వస్తూ ఉంటుంది. సంభోగానికి సంబంధించిన కళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇదంటే chaurai kriya. chaurai kriya మీ పని ఎవరైనా చేసిన పరంగా వస్తుంది. ఎలా చేస్తారు అంటే ఆల్రెడీ మీకు చెప్పాను, మీ యొక్క బట్ట ద్వారా అవ్వచ్చు, కాలు కింద మట్టి ద్వారా అవ్వచ్చు. ఆ క్రియ ఏ విధంగా పూర్తిగా అయితే డీటెయిల్గా చెప్పలేను, ఎందుకంటే tantra vidyaకి సంబంధించినవి రహస్య విద్య, అందరికీ చెప్పేది కాదు. సో ఇలాంటి లక్షణాలు అనేవి కనబడుతూ ఉంటాయి. అసలు ఈ chaurai kriya అందుకనే చాలామంది మీ యొక్క aura చాలామంది వీక్గా ఉండడం వల్ల కూడా మీరు ఎప్పుడైనా నాలుగు రోడ్ల కూడల్లో బయటికి వెళ్ళినట్లయితే ఆటోమేటిక్గా ఎనర్జీస్ అనేవి మీతో అటాచ్ అయిపోతాయి. అలా అయిపోయిన మీ యొక్క ఆరాలోకి ప్రవేశించడం వల్ల ఏమవుతుంది, మీ యొక్క chakras ఏవైతే ఉన్నా ఆ chakras అనేవి ఇన్బ్యాలెన్స్ అయిపోతాయి. ఎందుకంటే ప్రతి ఒక్క చక్రానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. మూలాధార చక్రం మీ యొక్క లైఫ్కి సంబంధించింది, సెక్యూరిటీకి సంబంధించింది, మెంటల్ స్టెబిలిటీకి సంబంధించింది. Sacral chakra, crown chakra, third eye chakra, solar plexus chakra, heart chakra. ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఈ chakras అన్ని బ్యాలెన్స్లో ఉన్నట్లయితే ప్రాబ్లం లేదు, ఇన్బ్యాలెన్స్లో ఉన్నట్లయితే ఆటోమేటిక్గా negative energies అనేవి మీ ఆరాలోకి ప్రవేశిస్తాయి. ఇలా చౌరాయి క్రియను చేస్తూ ఉంటారు ఎవరైతే చౌరాయి మాతను పూజిస్తారో. అండ్ చాలా మందికి ఇంకో విషయం తెలియదు, ఎవరైతే sadhana చేస్తారో, sadhana కానీ ఉపాసన కానీ చేస్తారో, అంటే ఒక శక్తి యొక్క sadhana చేస్తున్నారు. ఫర్ సపోజ్ మాతా కాళీ, మాతా కాళీ sadhana మీరు చేస్తున్నారు. sadhana అంటే శక్తిని పొందడం, సిద్ధిని పొందడం. అమ్మవారి శక్తిని సిద్ధిని పొందాలన్నా సరే మీరు ఎక్కడైతే ఏ ప్రదేశంలో నివాసం ఉంటున్నారో ఆ యొక్క ఊరి యొక్క గ్రామదేవత, మొట్టమొదటిగా గ్రామదేవత, తరువాత నాలుగు రోడ్ల కూడలకు సంబంధించిన దేవి దేవత చౌరాహి మాత. ఈమె యొక్క ఆదేశం లేకుండా ఏ శక్తినైతే మీరు ఆవాహనం చేస్తున్నారో, ఏ శక్తి యొక్క sadhana మీరు చేస్తున్నారో ఆ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించలేదు. వీళ్ళ యొక్క అనుమతిని పొందే ఆ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. వాళ్ళ యొక్క అనుమతి లేనిది ఏ శక్తి మీ ఇంటి గడపలోకి ప్రవేశించలేదు. అంత పవర్ఫుల్. ప్రతి ఒక్కరూ చౌరాహి మాతని పూజించాలి. మాతా మదానన్, అలాగే మాతా చౌరాహి. మాతా మదానన్ గురించి వేరే వీడియోలో ఎప్పుడైనా చెప్తాను. ప్రజెంట్ అయితే చౌరాహి క్రియ గురించి చెప్తున్నాం కాబట్టి చౌరాహి క్రియ ఇప్పుడు నేను పదే పదే చెప్తున్నాను. స్వతహాగా కొన్ని negative energies మీతో అటాచ్ అయిపోయినట్లయితే అవి తొలగిపోవచ్చు.
కానీ tantra పద్ధతి ద్వారా chaurai kriya, ఒక వ్యక్తి పైన chaurai kriya చేసినట్లయితే దాన్ని తొలగించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఏ పద్ధతి ద్వారా చేశారో అది మీకు తెలియదు, ఎటువంటి భోగాన్ని అంటే ఎటువంటి ప్రసాదాన్ని ఇచ్చి చేశారో మీకు తెలియదు, ఆ ప్రాసెస్సే మీకు తెలియనప్పుడు మీ ఎంత మీరు ఎలా తొలగించుకోగలుగుతారు? ప్రసక్తే లేదు. అందుకనే మీరు ఎక్కువగా అంటే ఈ యొక్క chaurai kriya నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలనుకున్నట్లయితే మీ aura ను ముందుగా స్ట్రాంగ్ చేసుకోండి. mantra చాటింగ్ చేయండి, మెడిటేషన్ చేయండి, hanuman చాలీసా పఠించండి. ఒకరోజు అంటే రోజు వదిలి రోజు సాల్ట్తో బాత్ చేయండి. అంటే మీరు ఎప్పుడైతే స్నానం చేస్తారో ఆ స్నానం చేసే నీటిలోని కొద్దిగా సాల్ట్, రాక్ సాల్ట్ అయితే ఇంకా మంచిది, గడ్డు పండాను, లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా కొంచెం చిటికెడు వేసి ఆ నీటితో స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు బయటికి వెళ్ళి వస్తుంటారు కాబట్టి ఏవైనా నెగిటివ్ ఎనర్జీస్ మీ శరీరం పైన ఆవహించున్నా, లేకపోతే మీ యొక్క aura లో ఏవైనా నెగిటివ్ ఎనర్జీస్ ప్రవేశించున్నా సరే ఆ నెగిటివ్ ఎనర్జీస్ అనేవి బయటికి పోతాయి. ఎందుకంటే ఆ ఉప్పుకి అంత శక్తి అనేది ఉంది సాల్ట్కి. ఇలా చిన్న చిన్న remedies ద్వారా మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు నెగిటివ్ ఎనర్జీస్ని. కానీ ఇవి చేయడానికి కూడా చాలా మందికి బద్ధకం. ఇన్స్టెంట్గా చిటికేస్తే అన్నీ అయిపోవాలి, అలాగే ఏది జరగదు. జరగాలి అనుకున్నట్లయితే మన ప్రయత్నం మనం అంటూ చేయాలి. మన ప్రయత్నం ఉంటే కదా భగవంతుడు కూడా మనకి సహాయం చేసేది. దీని చౌరాయి మాతను కూడా పూజించాలి. ప్రతి ఒక్కరూ చౌరాయి మాతని పూజించాలి. chaurai mata యొక్క అనుగ్రహం లేకపోయినట్లయితే జీవితంలో ఏది ముందుకు కొనసాగవు. ఎందుకంటే మనం ఏదైనా పని ఉంటే ప్రతిసారి మనం బయటికి వెళ్తూనే ఉంటాం. బయటికి వెళ్ళినట్లయితే ఎన్నో ఎనర్జీస్ ఉంటూ ఉంటాయి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, నాలుగు రోడ్ల కూడలు ఏవైనా మనం దిష్టి తీసి పడేసిన వస్తువులు ఏవైనా ఉన్నట్లయితే అక్కడ నుండి కదలవు, మెదలవు. ఏవైతే ఎనర్జీస్ని మనం విసిరి పడేస్తాం అంటే మన పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని ఒక పదార్థం, ఒక నిమ్మకాయ అవ్వచ్చు, మిరపకాయ అవ్వచ్చు, నిమ్మకాయ మిరపకాయ అనేది మన పైన మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని ఆకర్షిస్తుంది, తీసేస్తుంది బయటికి. అవి తీసేసినవి ఏం చేస్తాం, మనం నాలుగు రోడ్ల కూడల్లో పడేస్తాం. నాలుగు రోడ్ల కూడల్లో పడేసిన ఎటువంటి పదార్థాన్ని అవ్వచ్చు, ఎటువంటి ఎనర్జీస్ అయినా అవ్వచ్చు, అవి అక్కడ నుండి కదలవు. ఎందుకంటే అక్కడ chaurai mata ఉంటుంది కాబట్టి. స్వతహాగా మనం వాటిపైన కాలు వేసినట్లయితే మనంతటికి మనం, అప్పుడు ఆ ఎనర్జీస్ అనేవి మనతో అట్రాక్ట్ అయిపోతాయి, మనతో పాటు వస్తాయి. లేకపోతే ఆ ఎనర్జీస్ అనేవి అక్కడ నుండి కదలవు, రోడ్డు మీద ఉన్నవి. ఓకే, మీరు అనొచ్చు, chaurai mata ఉన్నారు కదా, ఆమె రక్షించాలి కదా, మరి రోడ్డు మీద వెళ్ళినప్పుడు మనం చూసుకొని వెళ్ళాలి కదా, కళ్ళు ఇచ్చున్నాడు కదా భగవంతుడు, భగవంతుడు కళ్ళు ఇచ్చాడు కదా చూసుకొని వెళ్ళడానికి. అందుకే మన పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారు, రోడ్డు మీద ఆచితూచి నడవమని చెప్తారు. ఎందుకు ఇలాంటివి ఏవైనా ఉంటాయి, వాటి మీద కాలు వేసినట్లయితే లేనిపోని ఇబ్బందుల్ని పడాల్సి ఉంటుందని.
ఓకే, దీన్నే chaurai kriya అంటారు. మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ ఛానల్లో మనం తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రపరంగా ఎన్నో విషయాలు తెలుసుకుందాం, ఆధ్యాత్మికంగా ఎన్నో విషయాలు తెలుసుకుందాం. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు har har mahadev, jai maa kaali, jai mata di.